ఆయనకు వద్దులే.
వెలిగించు, వేసేయండి. మండుతుంది కానీ దానిలో వాటర్ ఉన్నాయి. వాటర్ పోసాం కదా దానిలో ముందు, అయినా మండుతుంది. ఇంకా దానిలో వాటర్ పోసినా కూడా ఇంకా మండుతూనే ఉంటుంది, ఇంకా పెద్దదైంది ఫైర్. కాబట్టి ఎప్పుడైనా ఆయిల్ ఫైర్ అయినప్పుడు మనం వాటర్ యూజ్ చేయకూడదు. యూజ్ చేస్తే మన దగ్గర CO2 powder use చేయాలి. మీరు ఇంట్లో
ఒకసారి పోయింది తెలిసిద్దిగా.
ఆరిపోయింది దానిలో చూడండి, ఇందాక ట్రేలో మాత్రమే ఉంటే ఇప్పుడు వాటర్ బయటపడితే మొత్తం ఫైర్ అంతా ఎక్స్టెండ్ అయింది. ఎక్స్పెండ్ మీరే ఫైర్ని పెద్ద చేసిన వాళ్ళు అవుతారనమాట అలా వాటర్ యూజ్ చేస్తే. కాబట్టి ఎప్పుడైనా ఆయిల్ ఫైర్ జరిగితే వాటర్ యూజ్ చేయకూడదు. కాబట్టి నేను వాటర్ వేసి చూపిస్తున్నాను మీకు. మీరు ఇంట్లో నూనె బాండీలు ఏం చేస్తారంటే మీ దగ్గర ఇది ఉండదు కాబట్టి ఆ పౌడర్ చల్లేయండి పైన, ఆరిపోతుంది, ఏం కాదు. ఇప్పుడు ఇది యూజ్ చేసి ఆరిపోతుంది. పైపు ఉంది కదా లాక్కి వెళ్ళిపోయాం కదా, పెట్టేసేయం కదా అని ఉంటుంది. అలా చేయొద్దు, ఖచ్చితంగా ఇది కనెక్ట్ చేయండి. అప్పుడు ఏంటంటే మనం ఎక్కడున్నా సరే వాటర్ లాంగ్ డిస్టెన్స్ వెళ్తాయి ప్రెషర్తో.
వస్తుంది వాటర్.
అలాగే దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు కూడా మీరు ఎలా పడితే అలా పట్టుకున్నారంటే ఇలా పైకి వచ్చి మొహానికి తగులుతుంది, అది కూడా డేంజర్ మీకు. ఇలా పట్టుకోవాలి ఖచ్చితంగా. దీని మీద ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి చేయి, ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా. ఇలా పట్టుకుంటే మీకు ఇలా రాకుండా ఉంటుంది. మీరు ఇలా పట్టుకుని ఇక్కడ అన్నారంటే వదిలేసినప్పుడు ఇలా మనకు తగిలి మనం డేంజర్ అయ్యింది. ఈజీగా క్యారీ చేసి మనం బయటకు తీసుకెళ్ళవచ్చు. అది చూపిస్తాడు ఎలాగో. కాలు మీద కాలు పెట్టుకున్నాను. అతనికి ఆ లెగ్ ఇంజూర్ అయిందంటే ఆ లెగ్ ఇంజూర్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ కాలు కింద పెట్టలేడు అతను. అతను ఈ కాలు కింద పెట్టలేడు కాబట్టి అతని కాలుని మన కాలుకి సపోర్ట్ చేసుకుంటాం. ఇంకా అతను బేస్ చేయాల్సిన అవసరం ఉండదు. అతను జస్ట్ మన కాలు మీద కాలు పెట్టేస్తాడు, అతను మనకు సపోర్ట్ ఉంటుంది. ఈ కాలు మీద బేస్ అయితే చాలు, తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఏంటంటే లైట్.
19వ.
2011, 2016, 2016లో మొదలెట్టినప్పుడు 12 సంవత్సరాలు కావాల్సింది. అన్ని ఫైర్ సేఫ్టీ చేయించాము, అన్ని జాగ్రత్తగా చేయించాము. ఇప్పుడే నాలుగైదు సార్లు మనం ట్రయల్ వేసాము, దాన్ని చూపించారు. దాదాపు మనకు సంవత్సరం కావాల్సింది మనం ట్రయల్ వేసి చూసి, సో కావాలని మళ్ళీ ఒకసారి అందరికీ రిఫ్రెష్ అవ్వడం కోసం, ప్లస్ మన సిలిండర్లు కానీ మన ఫైర్ సిస్టమ్ అన్నీ కూడా సర్వీస్ చేయించాము, కొన్ని చిన్న రిపేర్లు ఉంటే. సో ఒకసారి అందరూ తెలుసుకోవాలి, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఎవరన్నా ఉండని, నేను ఉండొచ్చు, లేకపోతే జూనియర్ స్టాఫ్ ఉండొచ్చు, లేకపోతే ఆయం ఉండొచ్చు, లేకపోతే అక్కడ ల్యాబ్లో వాళ్ళు ఉండొచ్చు, లేదా ఆర్డియాలజీ వాళ్ళు ఉండొచ్చు, ఎవరున్నా కూడా వాళ్ళకి తెలియాలి ఏం చేయాలి అనేది. ఆ సమయానికి ఫైర్ మ్యాన్.
చూడటానికి బాగానే ఉన్నాయి, కానీ గ్రామాలలో ఇవాళ అన్నిటికంటే ప్రమాదమైంది ఈ నిప్పు. ఏ విఆర్ఓ కాదు, సర్వేయర్ కాదు, లేకపోతే ఎంఆర్ఓ గారు కాదు, ఇవన్నీ వాళ్ళు లేకపోయినా పర్వాలేదు ఒక 2 రోజులు. కానీ నిప్పు తగిలిన తర్వాత ఒక్క నిమిషం ఆగినా అది ఎంతో ప్రమాదం. కాబట్టి ప్రతి విలేజ్లో ఫైర్ ఇంజిన్ పెట్టకపోతే గవర్నమెంట్ ఇవన్నీ ఎన్ని కోట్లు పెట్టినా వేస్ట్. కాబట్టి ప్రతి గ్రామంలో ఫైర్ ఇంజిన్, ఫైర్ డిపార్ట్మెంటు పెట్టి ఈ వార్త రాగానే నిమిషంలో వచ్చి ఆర్పిఐ అవకాశం.
ఫస్ట్ ఇదేంటంటే హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగితే మనం ఏం చేయాలి? మనందరికీ అగ్ని ప్రమాదం ఎలా జరుగుతుందనేది తెలుసుకోవాలి. ఫస్ట్ అగ్ని ప్రమాదం జరగాలంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటంటే ఒక వేడి పదార్థం కావాలి, ఏదైనా మండడానికి కావాల్సిన ఏదైనా ఒక వస్తువు అది కావాలి, అలాగే హీట్ కావాలి, అలాగే ఆక్సిజన్ కావాలి. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే ఫైర్ జరుగుతుందండి. ఈ మూడిట్లో ఏది లేకపోయినా, మండే వస్తువు లేకపోయినా ఫైర్ జరగదు, అది మండడానికి కావాల్సిన వేడి లేకపోయినా ఫైర్ జరగదు. అలాగే ఈ రెండు ఉన్నప్పటికీ ఆక్సిజన్ సరఫరా కాబట్టి ఈ మూడు ఉంటేనే ఫైర్ జరుగుతుంది. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం అగ్నిని ఎలా నివారించాలో తెలుసుకోవాలంటే ఈ మూడు కారకాల్లో ఏదైనా ఒకదాన్ని తీసేస్తే మనం ప్రమాదాన్ని ఆర్పేయచ్చు. కాబట్టి అది తెలుసుకుంటే ఫస్ట్ అగ్ని ఎలా జరిగిద్ది, ప్రమాదం ఎలా జరిగిద్ది తెలుసుకుంటే దాన్ని ఎలా ఆర్పాలనేది మనం తెలుసుకోవచ్చు. దానికోసం అని చెప్పేసి మీకు అలా చెప్పాను. ఫస్ట్ ఏంటంటే మనం హాస్పిటల్ అనగానే ఎక్కువ మంది పేషెంట్స్ ఉంటారు కాబట్టి పేషెంట్స్ని మనం how to carry, మనం లోపల నుంచి పేషెంట్ని ఎలా రెస్క్యూ చేసి బయటికి తీసుకెళ్ళాలి అనేది ఫస్ట్ మనం నేర్చుకోవాలి.
అలా చేయాలన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ మన హాస్పిటల్లో ఫైర్ జరగగానే మీ అందరినీ పిలిచి కూర్చోబెట్టడానికి చెప్పడానికి కారణం ఏంటంటే, ఒక సేఫ్టీ ఆఫీసరు లేదా ఒక డాక్టర్ గారు ఒక మేనేజర్ తెలుసుకుంటే సరిపోదు. వాళ్ళు ఎక్కడో వాళ్ళ సీట్లో వాళ్ళు ఉంటారు. మీ అందరూ ప్రతి క్యాబిన్లో ఉంటారు కాబట్టి మీ అందరూ తెలుసుకొని ఉంటే ఖచ్చితంగా ఆ సిచ్యువేషన్లో అక్కడ ఎవరైతే దాన్ని అబ్జర్వ్ చేశారో వాళ్ళు ఆ వెంటనే ఇనిషియల్ స్టేజ్లో కనుక మనం అగ్నిని కంట్రోల్ చేయగలిగితే పెద్దదవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ తెలుసుకోవాలి కనుక ఈరోజు మనం ఈ డెమో కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.